అందరికీ నమస్కారం. జిఎస్టీ నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని అనౌన్స్ చేశారో, చెప్పిన విధంగానే మనకి మూడు వారాలు తిరగక ముందరే జిఎస్టీ సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ మనకి ఏదైతే నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారో దాని మూలంగా ఈవేళ అనేక వస్తువుల మీద దాదాపు నాలుగు వందలకు పైగా వస్తువుల మీద ఈవేళ ధరలు తగ్గినటువంటి పరిస్థితి. మనం దీన్ని గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటాం, కానీ ఈ రోజున వచ్చినటువంటి ఈ రిఫార్మ్స్ ద్వారా దీన్ని గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అని చెప్పొచ్చు. గుడ్ అని ఎందుకంటున్నానంటే మనకి అన్ని అన్ని వస్తువుల మీద కూడా ధరలు తగ్గాయి. గతంలో మనకి నాలుగు స్లాబ్లు ఉండేవి, five percent, twelve percent, eighteen percent, twenty eight percent. కానీ ఈరోజు దాన్ని ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించారు, కేవలం రెండు స్లాబ్లే. కాబట్టి it's a good and simple tax. అదే మాదిరిగా మనం విదేశాలతో కూడా గమనించినట్లయితే అన్ని అన్ని దేశాల్లో దాదాపుగా వన్ ఆర్ టూ ట్యాక్సెసే ఉంటాయి. మన దేశంలోనే మనం దీనికి ముందు ఉన్నటువంటి ట్యాక్స్ సిస్టమ్ని కూడా ఈ సందర్భంగా ఒక ఒక మనం కొంచెం అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం గతంలో చూస్తే రాష్ట్రాలకు ఒక ట్యాక్స్ ఉండేది, వ్యాట్ అని, ఎక్సైజ్ డ్యూటీ అని, సేల్స్ స్టేట్ సేల్స్ ట్యాక్స్ అని, ఇట్లా మనకు ఈ రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అని, ఎక్సైజ్ డ్యూటీ అని రకరకాల ట్యాక్సెస్ ఉండేవి. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్సెస్ వేరుగా ఉండేవి, మనకి కస్టమ్స్ అని, లేదంటే ఈ ఈ విధంగా ఉండటం మూలంగా వ్యాట్ అని చాలా కాంప్లికేటెడ్ సిస్టమ్ ఉండేది. అలాగే గతంలో మనకి ట్యాక్సెస్ ఒకసారి గమనించినట్లయితే రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి డైరెక్ట్ ట్యాక్సెస్, రెండవది ఇండైరెక్ట్ ట్యాక్సెస్. డైరెక్ట్ ట్యాక్సెస్ అంటే ఏమంటే ఇన్కమ్ ట్యాక్స్, అంటే అది ఇండివిజువల్కి మాత్రమే వర్తిస్తుంది. ఎవరైతే ఆదాయం ఉంటుందో లేదంటే ఎవ ఏ వ్యాపారస్తులకైతే లాభం చేకూరుతుందో వాళ్ళకు వచ్చేటువంటిది ఇన్కమ్ ట్యాక్స్. కాబట్టి అది వ్యక్తిగతమైనది, సంస్థ ఆధారితమైనది. కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్ ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటే ప్రతి కన్జ్యూమరు కూడా పే చేయవలసి వచ్చేటువంటి ట్యాక్స్. ఆ విధంగా ఉన్నటువంటిదే గతంలో అనేక ట్యాక్సెస్ ఉంటే దాన్ని సింపుల్గా మనం ఒక జిఎస్టీ కింద తీసుకొచ్చి దేశంలో ఎక్కడ ఏ వస్తువు కొనుక్కున్నా కూడా ఒకే ధర ఉండేటువంటి విధంగా తీసుకురావటం జరిగింది. కాబట్టి ఇది ఒక ఆర్థిక మనం ఒక రిఫార్మ్స్లో చూసినట్లయితే, ట్యాక్స్ రిఫార్మ్స్లో చూసినట్లయితే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. మనం చూస్తే మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత మనకి జన్ధన్ అకౌంట్స్ అని, ఆధార్ అని, రకరకాల పేరు మీద డైరెక్ట్ బెనిఫిట్ ట్యాక్స్, మనం డైరెక్ట్గా బెనిఫిషరీకి అది మనం పడే విధంగా కానీ, అలాగే ఎక్కడైతే మనము చూసాము డిమానిటైజేషన్ అప్పుడు కూడా మరి ఏ విధంగా ఒక రిఫార్మ్స్ ఇవన్నీ కూడా మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి పేదవారికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ప్రభుత్వం ఇచ్చేటువంటి లబ్ధి అంతా కూడా డైరెక్ట్గా ఆ యొక్క లబ్ధిదారుడి అకౌంట్లో పడాలి అని చెప్పి మరి కొన్ని కోట్ల అకౌంట్స్ని మనం ఏర్పాటు చేయించడం జరిగింది. అదే మాదిరిగా ప్రధానమంత్రి గారు ఆ రోజు జీరో బ్యాలెన్స్ ఉంటే మరి అకౌంట్ అది నాన్ పెర్ఫార్మింగ్ అవుతుంది కాబట్టి అని వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి వెసులుబాటు కూడా ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి అది కూడా చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి మనం ఇప్పుడు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. మరొకసారి మనం ఇవాళ ఎందుకు ఇది ఒక వరం అని చెప్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్పారు, చెప్పినటువంటి విధంగానే ఈసారి దసరా పండుగ ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా, చక్కగా, ఆనందంగా, అనేక రకాలుగా భక్తి శ్రద్ధలతోనే కాదు సంతోషంగా జరుపుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఒక్క వస్తువు కాదు, మనం ప్రపంచంలో చూస్తే ఎక్కడా కూడా ధరలు పెరిగాయి తప్ప తప్ప ఎక్కడా కూడా ధరలు తగ్గినటువంటి సందర్భాలు చాలా అరుదు. ముఖ్యంగా ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే మనం గమనిస్తూ ఉన్నాం, అమెరికా ట్రంప్ విధిస్తున్నటువంటి టారిఫ్లు మూలంగా ఇవాళ అనేక దేశాలు అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి. అమెరికాలో కూడా అన్ని వస్తువుల మీద ఇవాళ ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. కానీ మన దగ్గర కూడా స్వతంత్రం వచ్చిన తరువాత ఎప్పుడైనా కొన్ని సందర్భాలలో, అరుదైనటువంటి సందర్భాల్లో ఏదైనా ఒక వస్తువు మీదనో రెండు మూడు వస్తువుల మీద ధరలు తగ్గాయి తప్ప ఇన్ని వందల వస్తువుల మీద, నిత్యావసర వస్తువుల మీద, పేద ధనిక ప్రతి ఒక్కరూ కూడా వాడుకునేటువంటి వస్తువుల మీద, అలాగే ఆహార ఉత్పత్తుల మీద, మరీ ముఖ్యంగా హెల్త్, ఇవాళ హెల్త్ అనేటువంటిది అది ఒక ఆస్తిగా పరిగణించాల్సినటువంటి సందర్భం. గతంలో మనం ఎప్పుడు చెప్తాం హెల్త్ is wealth అని, కానీ ఈవేళ ఉన్నటువంటి మారుతున్న పరిస్థితుల్లో మనకి రకరకాల కారణాల మూలంగా health has become one of the most important aspect of life. ఇలాంటి సందర్భంలో హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, మరి వాటి మీద గతంలో ఉన్నటువంటి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ని ఇవాళ తగ్గించడం మూలంగా ప్రతి ఒక్కరూ కూడా ఇన్సూరెన్స్ పాలసీలోకి వెళ్ళి వారికి ఎటువంటి సందర్భంలో అయినా వారి కుటుంబానికి కానీ వారికి కానీ అవసరం వచ్చినప్పుడు మంచి వైద్య సదుపాయం వారికి కలిగేటువంటి అవకాశాన్ని కూడా ఈ యొక్క జిఎస్టీ రిఫార్మ్స్ ద్వారా వచ్చిందంటే ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. కాబట్టి ఏదైతే అనేక ఉత్పత్తుల మీద ఇవాళ తగ్గించారో దీనితో ధరలు తగ్గటమే కాదు, మనం సేవింగ్స్ is earning అంటాం. అంటే ఎప్పుడూ కూడా ఆదాయం అనేటువంటిది సంపాదించటం ఎంత ఇదో దానిలో మన ఖర్చులో ఆదా చేసుకున్నది కూడా అది ఆదాయమే అని మనం చెప్తూ ఉంటాం. ఈరోజు ఏదైతే చెప్తున్నామో ఈ జిఎస్టీ రిఫార్మ్స్ మూలంగా ప్రతి ఇంటికి కూడా, ప్రతి పేద కుటుంబానికి కూడా ఇవాళ ఆద వారి యొక్క ఆదాయం సేవ్ అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సేవింగ్ is earning అనేటువంటిది ఒక నినాదం కాదు, ఇవాళ చేసి చూపించినటువంటి ఘనత మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్వదేశీ, చాలామంది ప్రతిపక్షాలు కానీ మరి ఏదో ఒక ఆరోపణ చేయాలి కాబట్టి కొద్దిమంది మేధావులని చెప్పేటువంటి వారు కానీ, కొద్దిమంది ఎనలిస్టులు కానీ చెప్తా ఉన్నారు, దీని మూలంగా ఏమి ధరలు తగ్గవు, లేదా రాష్ట్రాలకి ఆదాయం కోల్పోతారు కాబట్టి రాష్ట్రాలు ఇబ్బంది పడతాయని. అది టెంపరీగా కొంత ఏదైనా ఆదాయం తగ్గిన రాష్ట్రాలకి ఇప్పుడు అంచనాల ప్రకారం దాదాపు రెండు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ దేశ ప్రజలకి సేవింగ్ రూపంలో ఈ పన్నులు తగ్గించటం మూలంగా వచ్చేటువంటి వెసులుబాటు. అయితే మనం దీని నుంచి గమనించవలసింది ఏమంటే వినియోగం పెరుగుతుంది. ఎప్పుడైతే ఒక కుటుంబానికి ప్రతి నెల వచ్చేటువంటి ఆదాయంలో ఖర్చు పోగా మిగిలేటువంటి సేవింగ్ ఉంటుందో దాని ద్వారా మరిన్ని ఉత్పత్తులు వారు కొనుక్కునేటువంటి అవకాశం కలుగుతుంది. ఎప్పుడైతే ఉత్పత్తులు కొంటారో, కొనాలి అన్నప్పుడు మన యొక్క స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ కానీ మరి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ ప్రొడక్షన్ డిమాండ్ పెరుగుతుంది కాబట్టి ప్రొడక్షన్ పెంచవలసి పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ప్రొడక్షన్ పెరుగుతుందో కొత్త యూనిట్స్ రావటం, ఎక్స్పాన్షన్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ విధంగా జరిగినప్పుడు ఒక ఎకనామిక్ యాక్టివిటీ పెరగటమే కాదు, ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. కాబట్టి యువతకి ఉద్యోగాలు వస్తాయి, ఆర్థిక యొక్క ప్రగతి సాధిస్తాం. అలాగే మనకు అనేక ఉత్పత్తులని మనము ప్రొ ప్రొడ్యూస్ చేసినవే మనము వాడుకుంటాం మూలంగా ఏదైతే ఆత్మ నిర్భర్ భారత్ అని చెప్తున్నామో అది కూడా మనకి మరింత ముందుకు తీసుకెళ్ళటానికి వచ్చేటువంటి వెసులుబాటు. దీని మూలంగా మన ఎకానమీ పెరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి నాలుగవ స్థానం నుంచి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం మూడవ స్థానానికి వెళ్ళటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనేటువంటిది ఇది వాస్తవం. అలాగే ఎప్పుడైతే ట్యాక్సెస్ పెరుగుతాయో, వినియోగం పెరుగుతుందో మళ్ళీ ఆదాయం పెరుగుతుంది. ఆ పెరిగిన ఆదాయం నుంచి మళ్ళీ డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్లో మళ్ళీ మనకు రాష్ట్రాలకు ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ పెరిగినప్పుడు సేమ్ మొత్తం ఈ యొక్క సైకిల్ అంతా కూడా మనం ఒక మళ్ళీ మార్పు చెంది ఒక కొద్ది కాలం పాటు ఉన్నప్పటికీ కూడా అది కూడా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా దాన్ని ఆ యొక్క నష్టాన్ని పూడ్చేటువంటి విధంగా అది చాలా నామినల్గానే కనిపిస్తూ ఉంది. తప్పకుండా వినియోగం పెరగటం ద్వారా డివల్యూషన్ ద్వారా రాష్ట్రాలకు వస్తుంది అని చెప్పి ఈరోజు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నటువంటి సందర్భం కాబట్టి ఆ విధంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలందరికీ కూడా మరి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థకి పన్ను.